నాకు Abbuకి ఎటువంటి సంబంధం లేదు. మేమిద్దరము రిలేషన్షిప్ బ్రేక్ చేసేసుకుంటున్నాము.
ప్రేమ కర్ణుడల్లె పొంగిపోయాను కనరానిగా.
పెళ్ళిని మీకు తెలియదా అనే ఈ టూ త్రీ డేస్ నుంచి నేనే ఏడవాలా ప్రతిసారి.
కిరిబిక్కిరి చేసే బాధే చుట్టుముట్టిందే.
ఏడుస్తుంది.
కనురెప్పల కాలంలోనే కథ మొత్తం మారేపోయింది.
తప్పు ఏదో జరిగేనే రెప్ప.
కిరిబిక్కిరి చేసే బాధే చుట్టుముట్టిందే.
వాయిస్ ఆల్మోస్ట్ అయితే క్లారిటీ ఇచ్చేస్తున్నా. నాకు Abbuకి ఎటువంటి సంబంధం లేదు. మేమిద్దరము రిలేషన్షిప్ బ్రేక్ చేసేసుకుంటున్నాము.
ప్రేమ కర్ణుడల్లె పొంగిపోయాను కనరానిగా.
ఫైనల్ ఇంకా నెక్స్ట్ మీకు నాది Abbu ఏ వీడియోలు రావు. మీరు ప్లీజ్ ఏం అడగకండి, Abbuతో ఒక్క వీడియోలు చెయ్యి అని చెప్పి ప్లీజ్ ఏం అడగకండి, ఆ రిక్వెస్ట్ నాకు వద్దు. ఆడుతూ ఉండి హ్యాపీగా ఉండడం కన్నా నేను సింగిల్గా ఉండి ఏడ్చి వీడియోలు చేయడం అయితే చాలా బెటర్ అనిపిస్తుంది నాకు.
ఏం మాట్లాడుతున్నావు సుమ్మి? ఏం డెసిషన్ తీసుకుంటున్నావు? నీకేనా అర్థమవుతుందా కొంచెమైనా? పిచ్చా?
అయిపోయిందా బాబు, ఇంకా అన్ని అయిపోయినాయి. లైఫ్ ఎట్లా అంటే వన్ ఇయర్ వన్ ఇయర్ జర్నీలా సెకండ్ లో బ్రేకప్ ఎట్లా చేయాలా అని చెప్పి వాడు మైండ్కి ఎట్లా వచ్చిందో తెలియదు.
ఏమైపోయింది? వాడు నీకు బ్రేకప్ అని చెప్పిండా? చెప్పిండా అన్నట్టుగా
ఏమని చెప్పి వెళ్ళింది మీకు తెలియదా అనే ఈ టూ త్రీ డేస్ నుంచి నేనే ఏడవాలా ప్రతిసారి.
కిరిబిక్కిరి చేసే బాధే చుట్టుముట్టిందే.
వాడు ఏడవాడా అంటే ప్రతిసారి చిన్న చిన్న విషయాలకు గొడవ పడ్డము, చిన్న చిన్న విషయాలకు ఆడే అనేసుకోవడం అంటే నేను పిచ్చిదానిలే కనిపిస్తున్నా. ప్రతిసారి నేనే పడాలా?
కూర్చొని సాల్వ్ చేసుకోండి. ప్రతిదానికి బ్రేకప్ అంటే ఇంకెందుకు లవ్ చేసి?
ప్రతిదానికి నేను బ్రేకప్ చెప్తున్నా, వాడు బ్రేకప్ చెప్తున్నా, చూస్తారు కదనే మీరు కూడా.
అసలు రీజన్ అడుగు, ఎందుకు బ్రేకప్ చెప్పిండు అడుగు ఫోన్ చేసి. ఏమైంది ఇప్పుడు అడిగితే కదా తెలుస్తుంది. నువ్వు ఏడ్చుకొని కూర్చుని నీకేమైనా వస్తుందా?
ఆడ పక్క ఆడ
దేవుడో ఎన్నెన్ని సిట్టరాలు సేతావు నీ రాతలో.
పక్కనే ఉండాలంట, వాడితోనే ఉండాలంట, నేను బయటికి వెళ్ళొద్దంట, ఏ ఈవెంట్స్ చేయొద్దంట, ఏం జాబ్స్ చేయొద్దంట, ఆడు సంకలు వేసుకొని తిరగాలంట, వాడు మొత్తం వాడే ఉండాలంట.
అదైతే నేను దానికి ఒప్పుకుంటా, అదైతే తప్పే, నేను ఒప్పుకుంటా.
నేను చేస్తా తెలుసా?
కానీ ఒక్క రీజన్ అడుగు, అసలు ఏ రీజన్కి నువ్వు బ్రేకప్ చెప్పావు అని ఫోన్ చేయి ఒకసారి, నేనే చేస్తావు.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు.
Hello hello Abbu, hello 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 Abbu, ఏమైతుంది Abbu? ఎందుకు ఇలా ఏడిపిస్తున్నావు తనని? అసలు ఏంటి రీజన్ ఏంటి అసలు బ్రేకప్ చెప్పనీకి నీకు?
రీజనా ఎవరు ఎవరికి చెప్పారో తెలుసుకో ఫస్ట్.
నువ్వే చెప్పినావు అంట కదా, నువ్వే చెప్పావంటగా.
అవును, నేను బ్రేకప్ చెప్పానంటే ఎవరు ఎవరిని వద్దన్నారు అది తెలుసుకో ఫస్ట్. అయితే
అయినా మేము మరో షాప్కి వచ్చే లోపు నువ్వు వెళ్ళిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది నీకు బ్యాగ్ సర్దుకొని?
వెళ్ళిపోవాల్సిన అవసరం వచ్చింది ఏంటంటే ఎవరిని వెళ్ళిపోమని అంటేనే వెళ్ళిపో, బుద్ధి వెళ్ళిపోదు కదా.
అరే నేను ఆ రోజు ఒక్క రోజే పట్టుకొని ఉన్నావు, ముందు నుంచి అలానే అంటారు కదరా వెళ్ళిపో వెళ్ళిపోను. ఆ రోజు అంతా వెళ్ళలేంది, ఆ రోజు ఎందుకు వెళ్ళిపోవాలి నువ్వు?
అవునండి, ప్రేమ అనేది ప్రతిరోజు ఉండదు కదా. ఒక రోజు ఏదో రోజు అవతల చూపించిన ప్రేమ నచ్చకపోతే చచ్చిపోద్ది కదా.
మరి నువ్వెన్ని మాటలు అంటావు అప్పు మా ముందే దాన్ని?
నమ్మక తప్పని నిజమైనా నువ్విక రావని చెబుతున్నా.
ఇందులో నేను మాట్లాడే మాటలకి దాని మా- అది మాట్లాడే మాటలకి చాలా అర్థం ఉంటుంది, మీకు తెలుసు. ఏ రోజు అది తప్పు చేసి పలకంటే నేను
అబ్బు వన్ ఇయర్లు ఇదే అర్థం. సరే సరే దాని తప్పు ఉంది, నీది తప్పు ఉంది, ఓకే ఫైన్. ఇన్ని రోజులు ఇదే అర్థం చేసుకున్నావా?
సరే, నేను కాదన్నా నీది తప్పు ఉంది.
ఇన్ని రోజులు ఇదే అర్థం చేసుకున్నావా దాన్ని?
ఇన్ని రోజులు ఇది అర్థం చేసుకున్నాను ఇద్దరు మీకే తెలుసు. మీ ముందు ఉన్నప్పుడు ఎంత అర్థం చేసుకున్నా ఎంత ఇదో మీకే తెలుసు దాని గురించి. నేను
అవురా, ఇప్పుడు అది ఎక్కడికి వెళ్ళకుండా నీ సంకలోనే ఉండాలంటే అవ్వదు కదా. దానికంటూ ఈవెంట్స్ ఉంది, దానికంటూ ఫ్యామిలీ ఉంది కదా చూసుకోనికి.
పువ్వకి మరుపంటే ఎంతో తేలికని నిన్నే చూసాకే.
సరే ఒకసారి మాట్లాడరా దాంతో.
ఏంటి నెంబర్లు బ్లాక్ కూడా ఉంటుందా? మాట్లాడదాం అంటే ఫోన్ చేస్తే నేను
సరే ఒకసారి మాట్లాడు.
కలిసి ఉన్న కొంతకాలం వెనక జన్మ వరమను.
అదేం నేను వద్దనుకున్నా, నువ్వు వెళ్ళిపోయి వదిలేసి.
అవును, మరి వద్దు వెళ్ళిపో అంటే నేనేం చేస్తాను? వద్దనే కదా అనుకుంటాను.
సరే ఒకసారి మాట్లాడు, మాట్లాడు.
హలో చెప్పు.
ఏడుస్తున్నావు?
ఏం లేదు చెప్పు.
ఎందుకు వెళ్ళిపోమంటావు? ఎందుకు వద్దంటావు? మళ్ళీ ఎందుకు ఏడుస్తావు? మరి వెళ్ళిపోతే
తప్పు ఏదో జరిగేనే రెప్ప.
చిన్న రీజన్కి ఎవడన్నా వదిలేసి వెళ్ళిపోతాడా Abbu?
చిన్న రీజనే సరే పోనీ, అది- ఆ- ఆ రీజన్ ఒకటే చిన్నది పోనీ వదిలే. ముందన్న మాటలు ఎన్నిసార్లు వెళ్ళిపో వెళ్ళిపో అని అంటే నీకు వెళ్ళిపోవడానికి అసలు నీ లైఫ్ లోకి వచ్చాను నేను.
నువ్వు అన్న మాటలు ఒకటి పట్టించుకోవెందుకు Abbu? నా తప్ప ఎందుకు చూపిస్తావు ప్రతి ఒక్కరి దగ్గర? నువ్వు అన్న మాటలు ఏంటి లేవా అయితే?
నేను నేను ఏ రోజైనా నేను తిట్టానా కొట్టానా చెప్పు. ఏ రోజైనా నీ మీద చెయ్యొస్తానా పోనీ?
ఏ ఆడ ప్రతిసారి నా తప్పే చూపించుకుంటాడు, ఆడ తప్ప ఒక్కడు చూపించుకోడాడు.
అమ్మే నేను తప్పని నేను ఏదన్నా సమ్మే చెప్పు.
నన్ను నవ్వించింది నువ్వే, నన్ను కవ్వించింది నువ్వే, నన్ను ఏడ్పిస్తుంది.
యాడికా?
మళ్ళీ ఎందుకు రా నీకు అది ఏడిస్తే నీకెందుకు మరి? వెళ్ళిపోయావు వదిలేసి, మళ్ళీ ఏడగానే ఎందుకంటున్నావు? మాట్లాడు ఒకసారి, మాట్లాడు ఒకసారి మాట్లాడు.
ఏ నేను మాట్లాడలేను, ఫిక్స్ అయిపోయాను.
ప్రతిసారి నా తప్పే చూపించుకుంటాడు, వాడు తప్పు ఒక్కటి చూపించుకోడు. వాడు ఎట్లా అంటే సుమ్మిదే తప్పు ఉండాలి, సుమ్మి అన్న మాటలే పట్టించుకోవాలి అంటే ఇంకా ఆడు తప్పు ఎట్లా లేదు ఇందులో. ఇంకా వాడు ఏం అనకుండా నేనే అన్నా, నేనే కొడుతున్నా, నేనే తిడుతున్నా అంటే వన్ ఇయర్ నుంచి ఎవరు చూసుకున్నారో, ఎవరు ఏం చేస్తున్నారో, వాడు తినకపోయినా వాడి దగ్గరుండి తినిపించి అన్నీ చేసి తర్వాత నేను తినేదాన్ని. ఎప్పుడైనా సరే వాడు తినడం రాదని చెప్పుకున్నా పక్క నుండి తినిపించి అన్ని, నాకేం అవసరం ఇవన్నీ చేయడానికి, ఏమైనా సేవలు చేయడానికి ఉన్నాను వాళ్ళ దగ్గర నేను, వాళ్ళ ఫ్యామిలీ అదన్నా ఇదన్నా. అసలు నిజంగా వాడు అసలు ఎట్లా ఎక్స్పెక్ట్ చేసుకొని పోయిండో, అసలు ఏమనుకొని పోయిండో నాకైతే ఏం తెలియదు. పోయిన తర్వాత కూడా చూపిస్తా, పోయిన తర్వాత కూడా ఎంత మంచిగా ఇవి ఫోటోషూట్స్ ఫోటోషూట్స్ చేసుకోవడము, తిరగడం, అట్లా నేనే తిరిగినా ఇట్లా ఫోటోషూట్ ఇవి చేస్తారా ఫోటోషూట్లో ఎవరైనా సరే ఇట్లా ఫోటోషూట్ హ్యాపీగా, తర్వాత మాటకి ఆ జస్ట్ బ్రేకప్ అని చెప్పి చెప్పుకోవాలా మనుషులకి. ఆ సుమిత్ర అన్నది, సుమిత్ర తప్పు ఉంది ఇందులో అంటే మాటకి ఇక చెప్పుకోవాలి, నా తప్పు ఉంది సుమిత్రనే అన్నది ప్రతిదీ సుమిత్రనే అంటే ఇంకా నా తప్పు అంటే నిన్నటి నుంచి నేను సఫర్ అయింది, నిన్నటి నుంచి నేను ఏడ్చింది, వాడికి ఒక చిన్న పాయింట్ కూడా కనిపిస్తలేదు, ఇది వదిలేసేర్రే వాడికి వద్దు అనుకున్నప్పుడు వాడు అంతా హ్యాపీగా ఫోటో
అరే ఎందుకు వదిలేయాలి, వన్ ఇయర్ నుంచి ఇందుకే వదిలేసుకొని మీ ఇద్దరు.
వాడికి లేనప్పుడు నేను ఏం చేయాలి? ఇంకొన్ని జస్ట్
యాక్చువల్గా నేను ఏమనుకున్నా అంటే వాడు వెళ్ళిపోతున్నా అంటే యానివర్సరీ ఉంది కదా వీళ్ళది, సో అందుకని వెళ్ళిపోతున్నాడేమో, ముందు ఏమైనా ప్లాన్ చేసుకుంటాడేమో వైజాగ్లో, అందుకే వెళ్ళిపోయాడేమో అనుకున్నా. తను వెళ్ళిపోయాక నాకు చెప్పింది ఇలా బ్రేకప్ అని చెప్పి వెళ్ళిపోయాడు రీజన్ లేకుండా అని చెప్పింది. సో అందుకని ఇప్పుడైతే నేను అడుగుతున్నాను, లేదని నాకేం అవసరం.
జస్ట్ ఇంకా త్రీ డేస్ అయితే మా వన్ ఇయర్ లవ్ యానివర్సరీ ఉంది. అసలు నేను ఎన్ని అంటే ఎన్ని ప్లాన్స్ చేసుకున్నా అంటే
చాలా ప్లాన్ చేసుకుంది, మనీ అలాగా ఒక దగ్గర పెట్టుకొని ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలి అందరం వెళ్దాము ఏవో మాట్లాడింది. లాస్ట్కి ఇటు చూస్తే చిన్న రీజన్ షాప్కి వెళ్ళి వచ్చేలోపు బ్రేకప్ చెప్పిండు.
ఎప్పుడైనా సరే జస్ట్ కిందికి వెళ్ళి ఒక్క టెన్ మినిట్స్ కూడా కాలే, మేము జస్ట్ ఇట్లా కిందికి వెళ్ళి పైకి వచ్చినాం, బట్టలు సదిరేసుకున్నాడు, బ్యాగ్ సదిరేసుకున్నాడు, టికెట్స్కి ఫోన్ చేసేసుకున్నాడు. ఇంకా ఇది ఉండి నువ్వేం మాట్లాడకే గొడవ అయిపోతుంది, మళ్ళీ పెద్ద గొడవ అవుతుంది అని చెప్పి సరే సైలెంట్గా ఉన్నా, చెప్పినట్టే సైలెంట్గా ఉన్నా, ఏం ఇన్వాల్వ్ కాకుండా సైలెంట్గా ఉన్నా. అసలు వాడు ఎట్లా పోవాలనిపించింది,
ఒకవేళ ఇది కానీ ఏమైనా రియాక్ట్ అయింది అనుకో, వాడు కొట్టినంత వరకు వెళ్తాడు, ఇది కొట్టుకున్నంత వరకు వెళ్తాడు, ఏమైనా వస్తుంది ఏం రాదని చెప్పి నేను సైలెంట్గా ఉండమని చెప్పాను. నా లాస్ట్కి ఏమైతే అది చూద్దాంలే, ఫస్ట్ అయితే వెళ్ళని ఏం చేస్తాడు చూద్దాం అంటే వాడేమో అక్కడేమో హ్యాపీగా ఉంటున్నాడు, సింగిల్ అని చెప్పి స్నాపులు పెడుతున్నాడు, ఇంకా ఈ పిల్ల ఏడుస్తూనే ఉంది రోజంతా.
ఆడికి బాధ అర్థం కాదు. ఎప్పుడైనా సరే ఆడన్న మాటలు అన్నా ఫైన్, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీకి కానీ సుమిత్రి మాట అన్నది, సుమిత్రి ఇలా అన్నది అలా అన్నది, సుమిత్రనే బ్రేకప్ చెప్పింది, సుమిత్రనే వెళ్ళిపోమని చెప్పింది. మరి వాడన్న మాట, వాడు ఈ మాట కూడా అన్నాడు, నేను దేనికి దీన్ని లవ్ చేశాను రా బాబు, ఇంత సఫర్ అవుతున్నాయి వాళ్ళు దీన్ని లవ్ చేశాను అన్నాడు. ఎన్నిసార్లు ఈ మాట అంటే నేను ఎన్నిసార్లు వాడాలి చెప్పు అంటే, నేను అక్కడ నా ఫ్యామిలీని వదులుకొని అన్ని సేవలు చేసి తినిపించుకుంటే అన్న మాటలు పడ్డానికి నేను ఉన్నానా? ఎవరిని నమ్ముతే ఇదే తెలుసా నేను. అందుకే నాకు నేను అమ్మాయి ఎందుకు నాకు ఇప్పుడు అనిపిస్తుంది, ఎందుకురా లవ్ చేసినా మంచిగా ఉన్నదాన్ని ఉంటే అయిపోతుండే అని. అసలు వాడు ఫోటో షూట్లు ఆ సింగిల్ అని పెట్టుకోవడము, అలా నేను పెట్టుకున్నాను ఆ సింగిల్ అని, అలాగే నేను ఫోటో షూట్లు రీల్స్ ఏమైనా అప్లోడ్ చేస్తున్నానా? కొంచెం ఉండి అలాంటి ఏం బాధ లేదు. ఇప్పుడు కూడా స్టిల్ వాడు తాగుతూనే ఉన్నాడు, ఆయనకేం లేదు.
ఏమో బాధతో తాగుతున్నాడేమోనే,
ఇందు పాత ఇప్పుడే కదా డ్రెస్, సేమ్ ఇన్స్టాల్ ఉన్న డ్రెస్సే కదా ఇందులో ఉంది.
ఏమో బయటకు నవ్వుతూ లోపల బాధపడతారు. అదే ఏంటి చెప్పు.
ఇంకా అయిపోయింది, బ్రేకప్ అయిపోయింది. ఇంకా వద్దు, చాలా అయిపోయింది. నేను చాలా సఫర్ అయిపోయినా నా లైఫ్లో. ఇంకా సఫర్ కావాలి ఒక పర్సన్ని నేను స్టిల్ లైఫ్ లాంగ్ లాస్ట్ వరకు ఉంటాడని చెప్పి నమ్మినా, బట్ ఈ పర్సన్ కూడా అలాగే అవుతాడు అని చెప్పి
ఏమో నిన్ను అక్కడికి రప్పించుకుంటున్నాడేమో యానివర్సరీ మంచిగా చేద్దామని, అది కూడా ఆలోచించవచ్చు కదా.
ఎవ్వడు ఏడిపించుకొని రప్పించుకోడే, ఏడిపించుకొని ఎవ్వడు రప్పించుకోడు.
ఏమో సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి ఇన్ని రోజులు మాట్లాడట్లేదేమో నీతో.
నేను ఏడుస్తే వాడికి ఏదైనా హ్యాపీ ఫీల్ అవుతుందా, లేకపోతే నన్ను ఏడిపించడమేనా అంటే ఇన్ని రోజులు నేను అంటే ఇన్ని రోజులు నేను చూసుకోలేదా, ఫేక్గా ఉన్నాను వాడితోని, ఫేక్ రిలేషన్షిప్ మెయింటైన్ చేసిన. అంత ఫేక్గా ఉంటే వాడితో నేను రీల్స్ చేయకపోతుండే, వాడితో ఫొటోస్ దిగకపోతుండే, మా ఇంట్లో యాక్సెప్ట్ చేయకపోయినా నేను వాడితో ఫొటోస్ దిగి అన్ని రీల్స్ అప్లోడ్ చేస్తుండే. అయిపోయింది ఇంకా
ఏమైపోయింది సుమి? నువ్వు చెప్తావు రితిక్ గడికి నాకు ఇలా ఉండండి అలా ఉండండి, కొట్టుకోకండి తిట్టుకోకండి, మరి నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు? ఒకళ్ళు చెప్పడం కాదు, నువ్వు కూడా చేయాలి అది, అర్థమవుతుందా? ఏంటి ఏడిస్తే ఏం రాదు ఇప్పుడు నీకు. వాడు వస్తాడు, నువ్వు ఏడిస్తే రోజు ఏడుచుకొని కూర్చుంటున్నావు. నేను మాట్లాడితే అబ్బుతో అయినా
ఎవ్వరు మాట్లాడక
ఎందుకు మాట్లాడొద్దు మరి? అలాంటప్పుడు నువ్వు ఎందుకు చెప్తావు రితిక్కి నాకు ఇలా ఉండండి అలా ఉండండి అని? ఎందుకు కలుపుతావు మరి? మొన్న వెళ్ళిపోయిందని వదిలేయచ్చు కదా, మరి ఎందుకు కలుపు? సర్లే నేను ఉన్నా, ఏడోకే తల్లే ఏడుస్తుంది.
కనురెప్పల కాలంలోనే కథ మొత్తం మారేపోయింది.
ఏయ్ ఇంకా ఇంకా అయిపోయింది మొత్తం, ఏం లేదు ఇంకా.
ఏమైపోయింది సుమి?
సో గైస్ ఏం మెసేజ్ చేయకండి, వాడి త్రో నుంచి ఏం మెసేజ్ చేయకండి. నేను ఉన్న కొలాబ్స్ అన్ని డిలీట్ చేస్తున్నా. వాడివి వాడివి నా దగ్గర ఉండొద్దు, నావి వాడి దగ్గర ఉండొద్దు, నాకు ఏ రిలేషన్షిప్ వద్దు, నాకు ఎవ్వరు వద్దు, ఇంకేం మీరు ఏం రిక్వెస్ట్ చేయకండి నన్ను.
కన్నుల్లో కలలా మెరిసి అందాల.
ఒకసారి మాట్లాడతాను, మాట్లాడి అప్పుడు నెక్స్ట్ వీడియోలో ఏదో ఒకటి చెప్తా, క్లారిటీ అనేది ఇస్తా. ఇది పిచ్చిది ఇప్పుడు కోపంలో అన్ని మాటలు మాట్లాడుతుంది. నేనైతే అబ్బుతో మాట్లాడి నెక్స్ట్ వీడియోలో అయితే పక్కా క్లారిటీ ఇస్తా.